హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీకోసం అయితే ఆయాసం తగ్గడానికి, ఉబ్బసం తగ్గడానికి ఒక రెమెడీ అయితే తీసుకొచ్చేసాను. ఒక గిన్నెలో గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఫుల్గా అందులో వచ్చేసి పసుపు చిటికెడు వేసుకొని తులసాకులు అయితే చాలా మంచిది కదా, మనం జలుబు తగ్గడానికి అయితే మీకు తెలిసే ఉంటుంది చాలామందికి. చిటికెడు పసుపు అయితే ఇమ్యూనిటీ పవర్ బాగా పెంచుతుంది. అందులోనే వాము కూడా వేసుకొని ముందు మిశ్రమాన్ని అయితే నీటిని బాగా మరిగేంత వరకు గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలి. తర్వాత చిన్న మిక్సీ గిన్నె తీసుకొని అందులోనే ధనియాలు అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఆయాసం అయితే బాగా తగ్గిస్తుంది. మా అబ్బాయికి అయితే అసలు బాగుండేదే కాదు. మేమైతే ఇది ప్రయత్నించాకే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపించింది. మా అబ్బాయి ఇప్పుడు బాగానే ఉన్నాడు. అందులోనే జీలకర్ర కూడా వేసుకొని ఇంక సగం వరకు గ్లాస్ నీళ్ళు వేసుకొని బాగా మిక్సీ పట్టి చాలా మెత్తగా మరిగాక అదే మిశ్రమాన్ని ఇంతకుముందు మరిగిన నీటిలో వేసుకొని మరిగించి అది సగం వరకు అయ్యే వరకు మరగబెట్టి అప్పుడు పిల్లలకైతే ఇస్తే చాలా మంచిదండి. చల్లారిపోయాక మీరు కూడా ప్రయత్నించండి. Thank you. Please subscribe.